ప్రపంచకప్ తుది సమరానికి మరికొద్ది గంటలే సమయం ఉంది. ఇలాంటి టైంలో భారత అభిమానుల అందరి కోరిక ఒకటే. కెప్టెన్గా హిట్ మ్యాన్ rohit sharma ఎలాగైనా టీమిండియాకు వరల్డ్ కప్ను అందించాలి అని.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ తొలిసారిగా భారత్కు కెప్టెన్గా వరల్డ్ కప్ను అందిస్తే, రెండు వేల ఏడు, రెండు వేల పదకొండులో మహేంద్ర సింగ్ ధోని రెండు వరల్డ్ కప్లను భారత్కు అందించాడు. నాయకుడిగా అన్ని ఐసీసీ ట్రోఫీలను నెగ్గిన మాహీ తర్వాత ఆ స్థాయిలో ఐసీసీ టోర్నీల నుంచి రిజల్ట్స్ రాబడుతున్న కెప్టెన్ రోహిత్ శర్మనే. అంతెందుకు, ఆఖరి రెండేళ్లలోనే భారత్ ఐసీసీ ట్రోఫీ ఫైనల్ ఆడడం ఇది మూడోసారి. రెండు వేల ఇరవై మూడు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడిన భారత్ ఆస్ట్రేలియాకు దాన్ని కోల్పోయింది. తిరిగి రెండు వేల ఇరవై మూడులోనే వన్డే వరల్డ్ కప్లోనూ తిరుగు లేకుండా ఫైనల్కి తీసుకొచ్చిన భారత్ మళ్లీ ఆస్ట్రేలియా చేతిలోనే ఓటమి పాలైంది. ఇప్పుడు ఇది రెండేళ్ల కాలంలో మూడో వరల్డ్ టోర్నీ ఫైనల్. ఈసారి ఆస్ట్రేలియా కూడా లేదు. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓటమి అనేది లేకుండా భారత్ ఫైనల్కి దూసుకొచ్చింది. గత రెండుసార్లు కెప్టెన్గా టీమిండియాను ఫైనల్కి తీసుకువెళ్లిన rohit sharma ఈసారి ఎలాగైనా కప్పు అందించాలనే కసితో కనిపిస్తున్నాడు. ఇంగ్లాండ్తో సెమీస్లో గెలిచిన తర్వాత మనం చూసాం rohit sharma ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యాడో. దానికి రీజన్ అదే, ఇంకొక బ్లడీ ఇంచ్ దాటితే చాలు టీమిండియాను విశ్వ విజేతగా నిలిపిన కెప్టెన్గా ఘనత రోహిత్ శర్మ కెరీర్లో చేరిపోతుంది. కెప్టెన్గా తన సెల్ఫ్లెస్ బ్యాటింగ్తో కొన్నేళ్లుగా రోహిత్ ఎంత కీలకంగా మారాడో మనందరికీ తెలుసు. రికార్డులను పట్టించుకోకుండా, వ్యక్తిగత మైల్ స్టోన్స్ గురించి ఆలోచించకుండా హిట్ మ్యాన్ చేస్తున్న త్యాగాలకు సరైన గుర్తింపు రావాలంటే ఈరోజు భారతే చెక్ they India అనాలి, విశ్వ విజేతగా నిలవాలి.